Hi everyone, welcome back to Mercy recipes. సరికొత్త వంటతో మరొకసారి మీ ముందుకు వచ్చేసాను. ఎండు ఖర్జూరాతో చిక్కీ అండి. ఎండు ఖర్జూరాలు తినకపోతే ఇలా చేసుకుంటే చక్కగా తినవచ్చు. ఎండు ఖర్జూర వల్ల యూజ్ ఏంటంటే బ్లడ్ లాస్ అనేది తగ్గిద్ది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బాగా హెల్ప్ అయ్యిద్ది. డైలీ ఎండు ఖర్జూర నానేసుకుని మనం తినలేం కాబట్టి ఇలా చిక్కీస్ చేసుకుంటే రోజుకు వన్స్ తిన్నా సరిపోద్ది. ఒకసారి వీడియో చూసేయండి. ఇక్కడ ఈ చిక్కీస్కి బెల్లం వాడాను నేను. మీకు ఒకవేళ బెల్లం ఇష్టం లేకపోతే పంచదారతో అయినా ఈ చిక్కీస్ చేసుకోవచ్చు. తయారీ విధానం చూద్దాం. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునండి. మరిన్ని వంటల కోసం నాకు సపోర్ట్ చేయండి. ఎండు ఖర్జూరాతో చిక్కీస్ అండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ ఎండు ఖర్జూర, హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుము, 1 కప్ అటుకులు, టేస్ట్కి సరిపడా బెల్లం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఎండు ఖర్జూర వేయించుకుందాం. ఈ ఎండు ఖర్జూరాలు వేయించడం వల్ల దీంట్లో ఉన్న సీడ్స్ సులువుగా ఓపెన్ చేయొచ్చు. ఇలా వేయించుకుంటే సరిపోయిద్ది. వీటిని సపరేట్ చేసుకుందాం. అటుకులు కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకోవాలి అటుకుల్ని. ముందుగానే నెయ్యి వేయొద్దండి, అటుకులు కొంచెం వేయించాక నెయ్యి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకుంటే సరిపోయిద్ది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అటుకులు ఎండు కొబ్బరి వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుందండి.
నెయ్యి వేయటం వల్ల ఇంకొంచెం స్మెల్ రెట్టింపైంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా చక్కగా మంట సిమ్లోనే ఉంచుకొని వేయించుకోండి, మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోయిద్ది. స్టవ్ ఆపేసుకుందాం. ఇలా కట్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇలాచి 3 తీసుకున్నాను. ఇలా బర్గా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. ఇలా బరగ్గా మిక్సీ పెట్టుకుంటే సరిపోద్ది. మరొక ప్యాన్ తీసుకొని ఈ చిక్కులకి బెల్లం పాకం పట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక బెల్లం వేసుకుందాం. కొంచెం వాటర్, ఈ బెల్లం కరిగేలాగా ఇలా తిప్పుకుంటూ కరిగించండి. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి నేను. మామూలు బెల్లంతో అయినా ఈ టిక్కీస్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా బెల్లం సిరప్ తయారు చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా పాకం రాలేదండి. మిక్స్ చేసుకున్న ఎండు ఖర్జూర పౌడర్ యాడ్ చేసుకుందాం. అటుకులు, ఎండు కొబ్బరి, వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వస్తే సరిపోద్దండి. స్టవ్ ఆపేసుకుందాం. వీటన్నిటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చల్లారాక మనం టిక్కీస్ కట్ చేసుకుందాం. ఎండు ఖర్జూరతో చిక్కీస్ రెడీ అయ్యాయండి. ఇలా మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చల్లారాక 1 మంత్ వరకు ఉంటుందండి ఈ చిక్కీస్. చక్కగా పిల్లలకి ఎండు ఖర్జూరాలు తినకపోతే ఇలా చేసి ఇవ్వండి, చక్కగా తినేస్తారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.